శ్రీమద్ రామాయణము ఉత్తరకాండ ఇరవయ్యవ అధ్యాయము. ఆశ్చర్యకరమైన వశిష్ఠుడు నిమి వృత్తాంతములను విన్న లక్ష్మణుడు రామునితో ఇలా అన్నాడు. రామా, దీనంతటికీ కారణం వశిష్ఠుడు నిమికి ఇచ్చిన శాపము. వశిష్ఠుడు రాని కారణంగా గౌతముడిని ఋత్విక్కుగా పెట్టుకున్నాడు. ఇందులో అతని తప్పేముంది? పైగా యాగదీక్షలో ఉన్న నిమిని శపించడం వశిష్ఠుని తప్పు కాదా అని అన్నాడు. దానికి రాముడు ఇలా చెప్పాడు. లక్ష్మణ, అందరికీ ఓర్పు సహనము ఉండవు. వీరే కాదు, ఇంకా ఎంతోమంది ఓర్పును సహనాన్ని కోల్పోయి కష్టాలలో చిక్కుకున్నారు. కానీ యయాతి మహారాజు సత్వగుణ సంపన్నుడు. ఆయన ఓర్పును ఎలా ప్రదర్శించాడో చెబుతాను విను. పురూరవుడి మనవుడు, ఆయుషునకు కుమారుడు నహుషుడు అనే రాజు గురించి చెప్పాను కదా. ఆ నహుషునికి కుమారుడే యయాతి. ఆయనకు ఇద్దరు భార్యలు. రాక్షసరాజైన వృషపర్వుని కుమార్తె శర్మిష్ఠ, రాక్షస గురువు శుక్రాచార్యుని కుమార్తె అయిన దేవయాని. కానీ యయాతికి శర్మిష్ఠ అంటే ఎక్కువ ప్రేమ, యయాతికి దేవయాని అంటే అంత ప్రేమ లేదు. యయాతికి శర్మిష్ఠయందు పూరువుడు, దేవయానియందు యదువు జన్మించారు. యయాతికి శర్మిష్ఠ అంటే ఇష్టం. అలాగే శర్మిష్ఠకు పుట్టిన పూరువు అంటే కూడా చాలా ఇష్టం. దానికి తోడు పూరువు కూడా సకల సద్గుణ సంపన్నుడు. యయాతికి దేవయాని అంటే ఇష్టం లేదు. కాబట్టి ఆమె కుమారుడు యదువు అంటే కూడా ఇష్టం లేదు. యదువును దగ్గరకు రానిచ్చేవాడు కాదు. అది చూసి యదువుకు దుఃఖం ముంచుకొచ్చింది. ఒకరోజు తల్లి దేవయాని వద్దకు పోయి ఇలా అన్నాడు. అమ్మా, నాన్నగారికి నీవు అన్నా నేను అన్నా అస్సలు ఇష్టం లేదు. ఎందుకమ్మా మనం ఇక్కడ ఉండడం? మనం వెళ్ళిపోదాము. అయినా మనకేం తక్కువ? అమ్మా, నువ్వు రాక్షసులకు గురువు అయిన శుక్రాచార్యుల వారి కుమార్తెవు. నేను ఆయనకు మనుమడిని. అమ్మా, ఈ దుఃఖమును అవమానమును ఇంకా సహించలేమమ్మా. ఇన్ని అవమానాలు భరించి ఇక్కడ ఉండేదానికన్నా అగ్నిలో దూకడం మేలు. తండ్రిగారిని పూరువుతోనూ వాడి తల్లితోనూ సుఖపడని. అమ్మా, ఈ అవమానమును సహించి నువ్వు ఇక్కడ ఉండగలిగితే ఉండు, నేను మాత్రం ఉండను. ఈ అవమానమును భరించడం కన్నా నాకు మరణమే శరణ్యము అని ఏడుస్తూ అన్నాడు యదువు. కుమారుడి దుఃఖాన్ని చూసి తట్టుకోలేకపోయింది దేవయాని. వెంటనే తండ్రి శుక్రాచార్యుణ్ణి మనసులో స్మరించింది. వెంటనే శుక్రాచార్యుడు కుమార్తె యందు ప్రత్యక్షమయ్యాడు. దుఃఖంతో కుంగిపోతున్న కుమార్తెను మనుమడిని చూసి, ఏమమ్మా, ఏం జరిగింది అని అడిగాడు. తండ్రి, నాకు ఇక్కడ జరుగుతున్న అవమానమునకు నేను నీళ్లలో గాని అగ్నిలో గాని దూకి మరణిస్తాను, లేదా విషము తిని చస్తాను. అంతేకాని అనుదినము ఈ అవమానములను భరించలేను. తండ్రి, నీవు రాక్షసులకు గురువు, అందరికీ పూజనీయుడువు. నాకు జరిగిన అవమానము నీకు జరిగినట్టు కాదా? నా భర్త యయాతి నన్ను తిరస్కరించి నన్ను అవమానించాడు. తద్వారా నిన్ను అవమానించాడు. ఈ ఇంట్లో నాకు ఏమాత్రమూ గౌరవం లేదు, అనాదరము తప్ప.
అని ఏడుస్తూ చెప్పింది దేవయాని. కుమార్తె శోకమును చూసి తట్టుకోలేకపోయాడు శుక్రుడు. యయాతిని పిలిపించాడు. యయాతి మహారాజా, నీవు నీ యవ్వనమును వయస్సును అందమును చూసుకుని గర్వపడుతూ రాజకుమార్తె అయిన శర్మిష్ఠను ఆమె కుమారుడిని ఆదరిస్తూ నా కుమార్తెను నిరాదరణకు గురిచేశావు, అవమానించావు. నా కూతుర్ని అవమానిస్తే నన్ను కూడా అవమానించినట్టే. కాబట్టి నిన్ను ఈ క్షణం నుండి ముసలితనము ఆవహిస్తుంది. రోజురోజుకు నీ శరీరము శిథిలమైపోతుంది. నీవు ఏ సుఖాలను అనుభవించలేవు అని శపించాడు. శుక్రాచార్యుడు ఆ ప్రకారము తన అల్లుడు యయాతిని శపించి కుమార్తె దేవయానిని ఓదార్చి తన ఇంటికి వెళ్ళిపోయాడు. శ్రీమద్ రామాయణము ఉత్తరకాండ ఇరవయ్యవ అధ్యాయము సంపూర్ణము. హరి ఓం తత్సత్.